అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Vijay Deverakonda ఎంత ఫాస్ట్ గా సక్సెస్ సాధించాడో అంతే ఫాస్ట్ గా ఫ్లాప్స్ చూశాడు. లైగర్, ఫ్యామిలీ స్టార్ సినిమాలతో వరుసగా డిజాస్టర్స్ చూడడంతో కెరీర్ లో బాగా వెనకబడ్డాడు. ఇప్పుడు సరైన సక్సెస్ కోసం తపిస్తున్నాడు. విజయ్ నటించిన లేటెస్ట్ movie కింగ్డమ్. ఈ సినిమాకి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. చాలా రోజుల నుంచి నిర్మాణంలో ఉంది. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన కింగ్డమ్ పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. న్యూ రిలీజ్ డేట్ ఇంతవరకు అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. అయితే న్యూ రిలీజ్ డేట్ ఫిక్స్ అయిందని, అయితే విజయ్ టెన్షన్ పడుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ కింగ్డమ్ రిలీజ్ ఎప్పుడు? విజయ్ టెన్షన్ పడడానికి కారణం ఏంటి? లైగర్, ఫ్యామిలీ స్టార్ సినిమాలు వరుసగా డిజాస్టర్స్ అవ్వడంతో కథల విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నాడు విజయ్. ఈసారి పక్కాగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని ఎంతో కసితో కింగ్డమ్ అనే సినిమా చేశారు. శ్రీలంక బ్యాక్డ్రాప్ తో రూపొందిన సినిమా ఇది. తరా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా టీజర్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ వాయిస్ అందించడంతో మరింత రీచ్ అయింది. అలాగే మరింతగా అంచనాలు పెంచేసింది. అయితే ఈ movie ని మే 30న రిలీజ్ చేయాలని అనుకున్నారు. అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. కానీ లాస్ట్ మినిట్ లో పోస్ట్ పోన్ చేశారు. ఈ సినిమాని జూలై 25న రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. అయితే ఈ నెల 24న వీరమల్లు వస్తుండడంతో ఒక్కరోజు గ్యాప్ లో రిలీజ్ చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో జూలై 31న కింగ్డమ్ రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. ఈ సినిమా రిలీజ్ అయిన 2 వారాలకు అంటే ఆగస్ట్ 14న రజనీ నాగ్ల కూలీ సినిమా భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీగా ఉంది. మరోవైపు ఆగస్ట్ 14నే హృతిక్ ఎన్టీఆర్ల వార్ 2 సినిమా రిలీజ్ కానుంది. ఇలా కింగ్డమ్ రిలీజ్ అయిన 2 వారాలకు 2 భారీ క్రేజీ పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అవుతుండడం ఆసక్తిగా మారింది. అయితే కింగ్డమ్ భారీ బడ్జెట్ తో రూపొందిన సినిమా, పైగా నిర్మాణానికి ఎక్కువ టైం తీసుకుంది. ఎంత కలెక్ట్ చేసినా 2 వారాల్లోనే కలెక్ట్ చేయాలి. ఆ తర్వాత వార్ 2 కూలీ వస్తుండడంతో కింగ్డమ్ సక్సెస్ అయినా థియేటర్స్ నుంచి తీసేయాల్సి వస్తుంది. పైగా వార్ 2 సినిమాని కింగ్డమ్ నిర్మాత నాగవంశీనే తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తున్నారు. అందువలన ఆయనకు వార్ 2 కోసం కింగ్డమ్ movie ని థియేటర్స్ నుండి తీసేసి వార్ 2 వేయాల్సి రావచ్చని, అంచేత కింగ్డమ్ ఎంత కలెక్ట్ చేసినా 2 వారాల్లోనే కలెక్ట్ చేయాలి. ఈ విషయం గురించే విజయ్ టెన్షన్ పడుతున్నారట. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాలని చాలా కేర్ తీసుకుంటున్నాడు. ఇటీవల కొన్ని సీన్స్ రీషూట్ చేశారు. ఈ movie పై చాలా ఆశలు పెట్టుకున్నాడు. మరి కింగ్డమ్ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.